హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పబోయే స్టోరీ లక్నోలో రియల్గా జరిగింది. కోరికలు తీరి చనిపోతే ఆ ఆత్మ స్వర్గానికో నరకానికో వెళ్తుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మరి అదే ఆత్మ కోరికలు తీరకుండా చనిపోతే ఆ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది? ఇలా కోరికలు తీరకుండా చనిపోయిన వందలాది ఆత్మలు ఒక ఫ్యామిలీని ఏ విధంగా చిత్రహింసలు పెట్టాయో ఈ స్టోరీలో చెప్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. లక్నోలోని ఒక అందమైన ఇల్లు ఇది. మనకు స్వాతంత్రం వచ్చిన నాటికి వంద సంవత్సరాల పురాతనమైనది. ఇంటి చుట్టూ పచ్చని చెట్లు, ఒక అందమైన బావి, సరిపోయినంత గదులు, పది మంది ఉన్నా ఇరుకులేనటువంటి వసారు. వీటన్నిటిని ఎవరు వదులుకుంటారు చెప్పండి? కానీ ఆ ప్రాంత ప్రజలు అటువైపు వెళ్ళడానికి కూడా ధైర్యం చాలదు. రాత్రి అయితే ఆ ఇంటి నుంచి వింత వింత అరుపులు, ఏడుపులు. ఏం జరిగింది? ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ సౌండ్లు? అంత భయపడాల్సిన విషయం ఆ ఇంట్లో ఏముంది? తెలుసుకుందాం రండి. అక్కడి గవర్నమెంట్ విధులు నిర్వహిస్తున్న వీరేంద్ర శర్మకు ఈ ఇల్లు అతి తక్కువ ధరలకే అమ్ముడుపోతున్న విషయం తెలుసుకుని ఆ ఇంటి గురించి ఏమి ఎంక్వైరీ చేయకుండా తన మనీ ఇచ్చి ఇంటిని కొన్నాడు. అందమైన బావి, చుట్టూ చెట్లు, వసారు ఇవన్నీ వీరేంద్రకు తెగ నచ్చేశాయి. ఇంకేముంది, ఏ లోటుపాట్లు లేకపోవడంతో తన ఫ్యామిలీని తీసుకుని అదే రోజు దిగేశాడు ఇంట్లోకి. ఇల్లంతా దుమ్ము దుమ్ముగా ఉండడంతో తన పదేళ్ల పిల్లాడు వివేకు, తన భార్య వీరేంద్ర శర్మ వీరు ముగ్గురు శుభ్రం చేసుకుని పాలు పొంగించుకుని ఆ ఇంట్లో ఉంటున్నారు. అలా కొన్నాళ్ళు గడిచాయి. అంతా ఆనందంగా సాగుతుంది. కానీ బయటికి వెళ్ళొచ్చిన ప్రతిసారి చుట్టుపక్క ప్రాంత ప్రజలందరూ వీరి వైపు ఒకలాగా చూడడం వీరేంద్ర గమనించాడు. ఎందుకు ఇలా చూస్తున్నారో వీరేంద్రకు తన భార్యకు ఏమి అర్థం కాలేదు. ఇంత పెద్ద ఇల్లు మనకు దక్కటం వీళ్ళు ఓర్చుకోలేకపోతున్నారేమో అని అనుకున్నారు. వీళ్ళ వైపు ఒకలాగా చూడడమే కాక వీరితో ఎవరు మాట్లాడను కూడా మాట్లాడరు. వీరిని ఊర్లో నుంచి వెలివేసినట్లు వీళ్ళతో ఎవరు మాట్లాడే వాళ్ళు కూడా కాదు. ఇదంతా వీరేంద్రకు తన భార్యకు ఆశ్చర్యాన్ని కలిగించింది. కానీ వారి పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. ఒక రాత్రి వీరేంద్ర నిద్రపోతుండగా సడన్ గా మెలకువ వచ్చింది. ఇంచుమించు రెండున్నర ఆ సమయంలో. దాహంతో ఉన్న వీరేంద్ర వెంటనే కిచెన్ లోకి వెళ్ళి వాటర్ తాగుతుండగా కిచెన్ లో ఉన్న కిటికీ ఓపెన్ అవ్వడంతో తన చూపు అటు మళ్ళింది. ఎవరో ఒక చిన్న పిల్లవాడు బావి అంచున నిలబడి బావిలోకి చిన్న చిన్న రాళ్ళు విసరడం గమనించాడు. సడన్ గా వీరేంద్రకు హార్ట్ బీట్ రేజ్ అయిపోయి ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక కళ్ళు నలుపుకుంటూ చూశాడు. ఆ పిల్లవాడు వివేకే అని గమనించిన వీరేంద్ర ఒక్క గదుం గదిమి, వెళ్తావా లేదంటే వచ్చి రెండు తగిలించమంటావా, వెళ్ళి పనుకో, చాలా లేట్ అయింది, అయినా ఈ టైంలో ఏ మాటలు అని తిట్టాడు. వివేక్ వెంటనే తన గదిలోకి వెళ్లి పడుకున్నాడు. వీరేంద్ర కూడా తన రూమ్ లోకి వెళ్లి పడుకున్నాడు. పడుకున్న కొంతసేపటికి వీరేంద్రకు బావిలో రాళ్ళేస్తున్న శబ్దం మళ్లీ వినిపించింది. ఇది ఖచ్చితంగా వివేక్ పనే అని అనుకున్నాడు. లేచి వెళ్లి చూశాడు. ఆ బావి దగ్గర ఎవరు లేకపోవడంతో ఎవరూ లేకుండా బావిలో రాళ్ళు ఎలా పడుతున్నాయి అని ఆశ్చర్యం వేసింది. కానీ వెళ్లి పనుకున్నాడు. ఉదయం లేచిన వెంటనే తన భార్యతో ఇలా అన్నాడు, నువ్వు వివేక్ని అసలు పట్టించుకోవడమే లేదు. వాడు రాత్రి మిడ్ నైట్ టైంలో బావి దగ్గర నిలబడి రాళ్ళు బావిలో విసురుతున్నాడు. అసలు చదువుతున్నాడా అదన్నా గమనిస్తున్నావా అని తన భార్య మీద మండిపడ్డాడు. తన భార్య ఇలా సమాధానం ఇచ్చింది, నువ్వు నిద్ర లేచినప్పుడు నేను లేచాను, కానీ వివేక్ మాత్రం తన బెడ్రూమ్ లోనే ఉన్నాడు. వాడు మిడ్ నైట్ ఏమీ బయటకు కూడా రాలేదు అని చెప్తూ ఉండగా వివేక్ వచ్చాడు. అప్పుడు వీరేంద్ర శర్మ, ఏంటి ఆ నైట్ టైంలో నువ్వు బావి దగ్గర ఏం చేస్తున్నావు అని కోపంగా చూస్తూ అడిగాడు వివేక్ ని. నాన్నగారు, నేను నిన్న నైన్ థర్టీకే పడుకున్నాను, మార్నింగ్ సెవెన్ వరకు లెగవలేదు, నేనైతే బావి దగ్గర లేనని చెప్పాడు. వీరేంద్ర శర్మకు ఏమీ అర్థం కాలేదు. మరి నేను బావి దగ్గర చూసింది ఎవరిని అని తను తను ప్రశ్నించుకున్నాడు. సరేలే, నేనే పొరపడి ఉంటానని తనను తాను సమర్థించుకుంటూ ఎవరిని ఏమీ అనలేదు. అదే రోజు రాత్రి వీరేంద్ర శర్మ పనుకుని ఉండగా నిన్న ఏ టయానికైతే లేచాడో ఈ రోజు అదే టయానికి మెలకువ వచ్చింది. వెంటనే కిచెన్ కిటికీ ఓపెన్ చేసి చూశాడు. వివేక్ అక్కడే నిలబడి రాళ్ళు విసురుతూ కనిపించాడు. వెంటనే బెడ్రూమ్ లోకి వెళ్లి వివేక్ ఉన్నాడా లేదో చూసుకున్నాడు. వివేక్ లేకపోవడంతో బయటికి మెట్లు దిగి ఫాస్ట్ గా వెళ్లి వివేక్ ఎదురు నిలబడి, ఏంటి ఈ టైంలో ఏం చేస్తున్నావు అని కోపంగా అడిగాడు. వివేక్ వెంటనే నేను నిద్ర లేపుతున్నా అని సమాధానమిచ్చాడు. ఎవరిని నిద్ర లేపుతున్నావు, ఎందుకు నిద్ర లేపుతున్నావు అని అడిగాడు. ఏమీ మాట్లాడకుండా బావి వైపు చూపించాడు. వెంటనే వీరేంద్ర శర్మ బావి వైపు చూశాడు. బావిలో లెక్కలేనన్ని తలలేని మొండాలు కనిపించాయి. వెంటనే వీరేంద్ర శర్మకు ఏం చేయాలో అర్థం కాలేదు. గుండె జలుక్కుమంది. ఇటు వివేక్ వైపు చూశాడు. వివేక్ స్పృహ తప్పి పడిపోయి ఉన్నాడు. వెంటనే వివేక్ ని తన భుజాన వేసుకుని ఇంట్లోకి పరిగెత్తాడు. ఈ శబ్దాలు విన్న తన భార్య పరుగు పరుగున హాల్లోకి పరిగెత్తుకుంటూ వచ్చింది. మంచం మీద వివేక్ను పనుకోపెట్టి చల్లటి నీళ్లు జల్లారు. వివేక్ లేచిన వెంటనే ఏం జరిగింది, ఏం జరుగుతుంది, అసలు నువ్వెందుకు బావి దగ్గరికి ప్రతిరోజు వెళ్తున్నావని అడిగాడు. నాన్నగారు, నాకు ఏమి తెలియదు. ఈ ఇంటికి వచ్చిన మొదటి రోజు ఉదయం పదకొండు గంటల టైం అప్పుడు నేను బావి దగ్గరికి వెళ్ళి ఒక రాయి విసిరాను. వెంటనే బావిలో నుంచి తలలేని మొండెం ఒకటి బయటికి వచ్చింది. ఆ మొండెం నా వైపు తిరిగి, నన్ను నిద్రలేపావు, నాకు నీ మీద కోపం వస్తుంది అని అన్నాడు. ఆ బాడీ కూడా బ్రిటిష్ యూనిఫామ్ వేసుకుని ఉంది. నాకేం అర్థం కాలేదు, భయం వేసింది. అంతలో నన్ను లేపినట్లే అందరినీ బావిలో నుంచి లేపు అని నాకు చెప్పి మాయమైపోయాడు. ఇక నాకు తెలియకుండానే ప్రతిరోజు నేను మిడ్ నైట్ వెళ్ళి ఆ రాయి విసురుతున్నా. చాలా ఆత్మలు ఇప్పటికే లేపాను. నువ్వు నన్ను స్పృహ తప్పి పడిపోయినప్పుడు తీసుకొచ్చినప్పుడు కూడా వాళ్ళు నా వైపు చూసి ఒక సైగ చేసి నేను నిన్ను ప్రాణాలతో ఉండనివ్వనని చెప్పాయి. నాకు చాలా భయం వేస్తుంది నానా అని ఏడ్చేశాడు. ఇదంతా వింటున్న వీరేంద్ర శర్మకు వాళ్ళ భార్యకు ఏమీ అర్థం కాలేదు. ఇదంతా విన్న వాళ్ళు, సరే వివేక్ లోపలికి వెళ్ళి పనుకో, రేపు మాట్లాడదాం మిగతాదంతా అని అన్నారు. వివేక్ వెంటనే లేచి తన గదిలోకి వెళ్ళి పనుకున్నాడు. వివేక్ ఆరోగ్యం రోజు రోజుకు క్షీణించసాగింది. కానీ కానీ వీరేంద్ర శర్మ తన కొడుకును కంటికి రెప్పలా కాచుకుంటూ చికిత్స అందిస్తున్నాడు. ఎంత చికిత్స అందించినా, ఎంత కంటికి రెప్పలా చూసుకున్నా ఒకానొక రోజు వివేక్ కన్నుమూశాడు. ఇది వారి గుండెల్లో చెప్పలేని బాధగా మిగిలిపోయింది. వీరేంద్ర శర్మకు ఏం చేయాలో ఏమీ అర్థం కావడం లేదు. వివేక్ అంత్యక్రియలు అయిపోయాక బయట నిలబడి దారిన పోతున్న ఒకరిని ఈ విధంగా అడిగాడు. ఎందుకు మా వైపు అందరూ ఒకలాగా చూస్తున్నారు? మేమేం చేస్తాం? మాతో ఎవ్వరు సరిగ్గా మాట్లాడడం కూడా మాట్లాడరు. ఎందుకు, మేమేం చేశామని గట్టిగా ప్రశ్నించాడు. వెంటనే ఆ వ్యక్తి, మీరు ఏమి చేయలా, ఇంట్లో ఉంది మీ ఫ్యామిలీ వరకే అనుకుంటున్నావా? వందల శవాలు, వందల ఆత్మలతో మీరు ఉన్నారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో నిజాం ప్రభువులకు బ్రిటిష్ సైనికులకు పెద్ద యుద్ధం జరిగింది. లక్నోకి చెందిన చివరి నవాబు వాజిద్ అలీ షా కోపంతో దొరికిన వారిని దొరికినట్లు బ్రిటిష్ సైనికులను తల ముండం వేరు చేసి ఆ బావిలో విసిరేశాడు. ఆ బావిలో నిద్రపోతున్న శవాలను మీ అబ్బాయి ఇంటికి వచ్చిన మొదటి రోజే రాయి వేసి నిద్రలేపాడు. ఇంకేముంది, ఆ వందలాది ఆత్మలు, మీ అబ్బాయి నిద్రలేపిన ఆత్మలు మొత్తం కలిపి ఇంట్లో తిరుగుతూనే ఉన్నాయి. అవి మీకు కనబడడం లేదేమో కానీ వాటి అరుపులు మాత్రం రాత్రి అయితే చాలు మాకు నిద్ర కూడా ఉండకుండా చేస్తాయి. అందుకే మేము ఈ రోడ్డు వైపు కూడా రావడం మానేశాం అని సమాధానం చెప్పాడు. అప్పుడు వీరేంద్ర శర్మ ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకున్నాడు. అప్పటికే జరగాల్సిందంతా జరిగిపోయింది. తన కొడుకును కోల్పోయాడు. అయినా వదలకుండా మంత్ర విద్యల్లో పేరుగాంచిన ఒక మాంత్రికుడి దగ్గరికి వెళ్ళి తన సమస్యను చెప్పుకున్నాడు. ఆ మంత్రగాడిని తీసుకొచ్చి ఎన్నో పూజలతో ఎన్నో రోజులు ఆ బావిని దిగ్బంధనం చేశారు. ఏ రోజైతే ఆ బావిని దిగ్బంధనం చేశారో ఆ రోజే వీరేంద్ర శర్మ తన భార్య ఇద్దరూ ఆ ఇంటిని, ఆ నగరాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. ఆ ఇంట్లో పూజలు చేసిన తర్వాత నుంచి ఆ ఏడుపులు, ఆ సౌండ్లు ఆగిపోయాయని చుట్టుపక్క ప్రజలందరూ చెప్పుకుంటున్నారు. ఇది ఒక రియల్ స్టోరీ. ఈ స్టోరీతోనే ఒక సినిమా కూడా తీశారు. ఆ సినిమా పేరే ఏ సూటబుల్ బాయ్. కానీ ఈ సినిమా తీసే టైంలో ఎటువంటి అరుపులు, ఎటువంటి ఏడుపులు వినపడలేదని వాళ్ళు చెప్పారు. ఏది ఏమైనా లైఫ్లో ఎప్పటికైనా వేరే ఇల్లు మారడమో, అద్దెకి తీసుకోవడమో ఖచ్చితంగా మనకి జీవితంలో ఎదురు పడుతుంది. అలాంటి టైంలో ఆ ఇంట్లో ఆత్మహత్య చేసుకుని చనిపోయి ఉండవచ్చు, లేదా మంటల్లో కాలిపోయి ఉండవచ్చు. ఆ ఇంటి గురించి ఎంక్వైరీ చేసుకుని ఇంట్లో దిగండి. వీడియో ఇక్కడ వరకు చూసారంటే ఖచ్చితంగా మీకు వీడియో నచ్చి ఉండిద్ది. ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తా ఉంటాను. బాయ్.